హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 ఛానల్ నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు పట్టణంలోని కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో ప్రతిష్ఠించిన పరిపాలన గణేశునికి విశేష పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కార్యక్రమంలో ఇన్ఛార్జి డిఆర్ఓ చిరంజీవి, ఏవో గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. కోడుమూరు నియోజకవర్గంలోని గూడూరు, సి.బెళగల్ మండలాల్లోని గ్రామాల్లో పర్యటించి గణేశుని మండపాల వద్ద ప్రత్యేక పూజల్లో పాల్గొన్న వైసీపీ పార్టీ జిల్లా నాయకులు సంధ్య విక్రమ్ కుమార్. గూడూరు మండలంలోని జూలకల్లు, సి.బెళగల్ మండలంలోని బ్రాహ్మణదొడ్డి, బ్యాతోలి తదితర గ్రామాల్లో పర్యటించి గణేశుని మండపాల వద్ద ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం కార్యకర్తలతో పార్టీ సమస్యలపై చర్చించారు. ఆయన వెంట గూడూరు, సి.బెళగల్ మండలంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని గొల్లవీధి, బోయవీధి, మూలగేరి మరియు తూర్పు బీసీ కాలనీలోని వినాయక మండపాల వద్ద ప్రత్యేక పూజల్లో పాల్గొన్న కర్నూలు పార్లమెంట్ తెలుగు యువత కార్యదర్శి చరణ్ కుమార్, కేడీసీసీ మాజీ డైరెక్టర్ రాజారెడ్డి మరియు కోట్ల టీం నాయకులు గణేశుని మండపాల వద్ద వారు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. వీరిని కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. కర్నూలు జిల్లా కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షులుగా కోడుమూరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే పరిగెల మురళీకృష్ణ నియమితులయ్యారు. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఆదేశాల మేరకు పరిగెల మురళీకృష్ణను జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా నియమించినట్లుగా కమిటీ ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ ప్రకటించారు. విజయవాడలోని వరద బాధితుల సహాయార్థం కోడుమూరు పట్టణంలో సిపిఐ పార్టీ కార్యవర్గ సభ్యులు బి కృష్ణ, మండల కార్యదర్శి బి రాజు, వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి శేష్ కుమార్ ఆధ్వర్యంలో విరాళాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. విజయవాడలోని వరద బాధితుల సహాయార్థం గూడూరు మండలం కె నాగలాపురం గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరిగి విరాళాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సిపిఎం మండల కార్యదర్శి మోహన్ ఆధ్వర్యంలో నిర్వహించారు.
గూడూరు పట్టణంలో వినాయక చవితి పండుగ సందర్భంగా వివిధ గణేశుని మండపాల వద్ద నిర్వహించిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మరియు ఆయన కుటుంబ సభ్యులు. ఆయనతో పాటుగా కౌన్సిలర్లు బజారి, దస్తగిరి, విజయ్ మరియు వినాయక కమిటీ సభ్యులు, కాలనీ పెద్దలు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని కిట్టు హోటల్ సమీపంలో ఏర్పాటు చేసిన గణేశుని మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన స్థానిక నేతలు, కౌన్సిలర్లు, కాలనీ పెద్దలు. కార్యక్రమంలో కౌన్సిలర్లు దస్తగిరి, సురేష్, శాషావలి, నాయకులు రేమట వెంకటేశ్వర్లు, విజయ్ మరియు వినాయక కమిటీ సభ్యులు, కాలనీ ప్రజలు.